Hi friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఐపీఎల్లో Virat Kohli సృష్టించిన రికార్డు, బ్రేక్ చేయలేని రికార్డులు ఏంటివో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, ఒకే సీజన్లో అత్యధిక పరుగులు తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగులు రెండు వేల పదహారు, ఇప్పటి వరకు ఎవరూ చేయలేని రికార్డు. అండ్ నెంబర్ టూ, ఒకే సీజన్లో నాలుగు సెంచరీలు, రెండు వేల పదహారులో నాలుగు సెంచరీలు చేశాడు. అండ్ నెంబర్ త్రీ, ఐపీఎల్లో మొత్తం అత్యధిక పరుగులు ఏడు వేల నూట అరవై రెండు పరుగులు రెండు వేల ఇరవై నాలుగు వరకు. అండ్ నెంబర్ ఫోర్, ఒకే జట్టుకు మాత్రమే ఆడిన ప్లేయర్, రెండు వేల ఎనిమిది నుంచి ఆర్సీబీతోనే కొనసాగిన ఏకైక ఆటగాడు. అండ్ నెంబర్ ఫైవ్, ఐపీఎల్లో ఏడు వేల పరుగులు మైలురాయి చేరిన తొలి ఆటగాడు. అండ్ నెంబర్ సిక్స్, ఒకే సీజన్లో పదికి పైగా యాభై ప్లస్ స్కోర్లు చేసినవాడు, రెండు వేల పదహారులో నాలుగు సెంచరీలు, ఏడు హాఫ్ సెంచరీలు చేశాడు. అండ్ నెంబర్ సెవెన్, అత్యధిక ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు ఆర్సీబీ తరపు నుంచి. అండ్ నెంబర్ ఎయిట్, ఒకే మ్యాచ్లో అత్యధిక రన్స్ భాగస్వామ్యం రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు, ఏబీ డివిలియర్స్తో కలిసి రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. అండ్ నెంబర్ నైన్, ఒకే సీజన్లో అత్యధిక సిక్సర్లు కెప్టెన్గా రెండు వేల పదహారులో ముప్పై ఎనిమిది సిక్సర్లు కొట్టిన కెప్టెన్గా రికార్డు సృష్టించాడు. And number ten, I P L home and away సెంచరీలు ఒకే సీజన్లో. అండ్ నెంబర్ లెవెన్, ఐపీఎల్ సీజన్లో అత్యధిక ఫోర్లు రెండు వేల పదహారులో ఎనభై మూడు ఫోర్లు కొట్టాడు. అండ్ నెంబర్ ట్వెల్వ్, ఒకే సీజన్లో అత్యధిక పరుగులు చేసిన కెప్టెన్ రెండు వేల పదహారులో తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగులు. And number thirteen, I P L play ఆఫ్లో అత్యధిక యాభై ప్లస్ స్కోర్ చేసిన player. And number fourteen, run చేజ్లో అత్యధిక విజయాలు సాధించిన బ్యాట్స్మెన్. అండ్ నెంబర్ ఫిఫ్టీన్, ఐపీఎల్లో అత్యధిక not out innings RCB తరపు నుంచి. అండ్ నెంబర్ సిక్స్టీన్, పదహైదో సీజన్లో ఒకే జట్టుకు ఆడిన ఏకైక ఆటగాడు. అండ్ నెంబర్ సెవెన్, ఐపీఎల్లో ఐదు ప్లస్కు పైగా సీజన్లో ఐదు వందల ప్లస్ పరుగులు చేసిన బ్యాట్స్మెన్. కోహ్లీ ఐపీఎల్లో ఎక్కువసార్లు ఐదు వందల ప్లస్ పరుగులు చేసిన అరుదైన రికార్డును సృష్టించాడు. అండ్ నెంబర్ ఎయిటీన్, ఒకే సీజన్లో ముప్పై ప్లస్ సగటు మరియు యాభై ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడిన ప్లేయర్, రెండు వేల పదహారులో ఈ అరుదైన ఫీట్ సాధించాడు. అండ్ నెంబర్ నైన్టీన్, ఒకే సీజన్లో ఆరు వందల ప్లస్ పరుగులు చేసిన మొదటి ఆటగాడు రెండు వేల పదమూడు. అండ్ నెంబర్ ట్వంటీ, ఐపీఎల్ హిస్టరీలో మొదటి ఆరు బౌలర్లు ఎదురుగా ఎదురుగా యాభై ప్లస్ స్కోర్లు. అండ్ నెంబర్ ట్వంటీ వన్, ఐపీఎల్లో ఏదైనా ఒక ఫ్రాంచైజీకి అత్యధిక మ్యాచ్లు ఆడిన player. And number twenty two, ఐపీఎల్లో ఆరంభం సీజన్లో రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్న ఆటగాడు. అండ్ నెంబర్ ట్వంటీ త్రీ, ఆరంభ సీజన్ నుంచి ఒకే జట్టులో భాగంగా ఏ ఆడిన ఏకైక ఆటగాడు.
And number twenty four, ఐపీఎల్లో అత్యధిక కెరియర్ స్ట్రైక్ రేట్ వర్సెస్ కొన్ని జట్లు రెండు వందల plus. And number twenty five, I P L సీజన్లో నాలుగు ఐదు స్థానాల్లో కూడా యాభై ప్లస్ స్కోర్లు. అండ్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఒకే జట్టుకు పదహైదు సంవత్సరాలు ఆడిన consistency. And number twenty seven, అత్యధిక ఇన్నింగ్స్ నలభై ప్లస్ స్కోర్ చేసిన player. And number twenty eight, ఒకే సీజన్లో six hitter and four hitter అవార్డులు గెలుచుకున్న ఆటగాడు. అండ్ నెంబర్ ట్వంటీ నైన్, ఐపీఎల్లో అత్యధిక టీమ్ మ్యాన్ ఆఫ్ ట్యాగ్ పొందిన ప్లేయర్. అండ్ నెంబర్ థర్టీన్, ఏ ఫ్రాంచైజీ పునాది ఆటగాడు, ఫ్రాంచైజీ ప్లేయర్. ఆర్సీబీని కోహ్లీ ఒక బ్రాండ్గా నిలబెట్టాడు. ఇది ఎవరు రీప్లేస్ చేయలేరు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం thank you to all, bye bye.